Kavali నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం, మన సంకీర్ణ ప్రభుత్వం ఈ రోజున ఎన్నో సంక్షేమ పథకాలని పేద బడుగు బలహీన వర్గాలకు అందిస్తూ ఈరోజు నిరంతరం కూడా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా ఎంతో కొంత సేవ చేయాలన్నటువంటి ఒక తలంపుతో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం రేపటి రోజున 4వ తేదీన 12 గంటల ప్రాంతంలో మన కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆటో డ్రైవర్లు అయినటువంటి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి 1888 మందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున 2,83,00,000 రూపాయలు ఈ రోజున ఆటో డ్రైవర్ల అకౌంట్లో వేస్తున్నటువంటి తరుణంలో మనందరం కూడా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉండాలి. ఈ చేస్తున్నటువంటి దానికి మనం సంఘీభావం చెప్పాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున ఆటో డ్రైవర్ నాయకులందరితో కూడా చర్చించి అందరూ కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాన్ని ముందుకు వస్తున్నటువంటి తరుణంలో రేపు ఉదయం 9 గంటల ప్రాంతంలో కావలి ఎమ్మెల్యే ఆఫీసు నుండి బయలుదేరి ఊరేగింపుగా మన మద్దూరుపాడులో ఉన్న ఎస్ఎంకే కన్వెన్షన్ సెంటర్ వరకు ఊరేగింపుగా వెళ్ళి అక్కడ మనం అందరితోనూ చర్చించి ఇంకా ఉన్నటువంటి భవిష్యత్తులో రావాల్సినటువంటి విషయాలు కూడా తెలుసుకోవటం, ఎవరికైతే అర్హత ఉండి రాలేదో వాళ్ళకి కూడా అక్కడ డెస్క్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అక్కడికి వచ్చి కంప్లైంట్ సెల్లో మీ పేర్లు కూడా నమోదు చేసుకోండి. రానటువంటి వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా చూసే బాధ్యత కూడా మేము తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆటో డ్రైవర్ల సేవలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి, ముఖ్యంగా మీ అందరితో మమేకమయ్యేదానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీతో కలిసి మాట్లాడడానికి మన ముందుకు వస్తారు. తప్పకుండా దీన్ని దిగ్విజయం చేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో పాటు ఆటో డ్రైవర్లు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా మీకు కోరుకుంటూ, ఎలక్షన్ ముందు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాట ప్రకారం పోలీసు వారు హరాస్మెంట్ లేకుండా, ఆర్టీఓల హరాస్మెంట్ లేకుండా ఈరోజు మీరు అందరూ కూడా సాఫీగా మీరు వ్యాపారం చేసుకునేటట్లుగా, అదేవిధంగా మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా మిమ్మల్ని కాపు కాసుకునే వ్యక్తిగా ఎమ్మెల్యేగా ఎప్పుడు మీకు అండదండలుగా ఉంటూ ఏ ఒక్క చిరు వ్యాపారస్తుడు, అదేవిధంగా ఆటో డ్రైవర్లు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఇప్పటి వరకు ఈ 15 నెలల కాలంలో మిమ్మల్ని ఎలా కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. మన అందరం కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాం, చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుద్దాం. వారు చేసేటువంటి ఈ రోజున మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం వారు చేసే కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయం చేయటంలో ఈరోజు కావలి ఆటో యూనియన్ వారి యొక్క సహకారం మరువలేనిదనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రేపటి ఈ ప్రోగ్రాన్ని దిగ్విజయం చేద్దామని మాతో కలిసి రండి అని మనందరం కలిసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చెప్పిన మాటను వినే విధంగా మనందరం కూడా కాన్ఫరెన్స్లో పాల్గొందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.